న్యాయ వ్యవస్థకు కేంద్ర ప్రభుత్వానికి మధ్య జడ్జీల నియామకం ఎవరి అధీనంలో ఉండాలనే అంశం మీద అంతర్యుద్ధం ఇంకా జరుగుతూనే ఉంది. తాజాగా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ చేసిన వ్యాఖ్యానాలు దీనికి నిదర్శనం. ఇటీవల పదవీ విరమణ చేసిన జస్టిస్ సంజయ్ కిషన్ కౌల్ కొలీజియం నియామకాల్లో సమస్యలున్నాయని వ్యాఖ్యానించిన నేపథ్యంలో ప్రధాన న్యాయమూర్తి చంద్రచూడ్ వ్యాఖ్యానాలను అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. జస్టిస్ సంజయ్ కిషన్ కౌల్ చెప్పినట్లు కొలీజియం నియామకాల్లో సమస్యలు లేకపోలేదు. అయితే అంతకుముందు జడ్జీల నియామకంలో కేంద్ర ప్రభుత్వం జోక్యం కూడా అనేక సమస్యలు, అనేక వివాదాలు వెలుగులోకి వచ్చిన మాట కూడా నిజమే. 1993 నుంచి కొలీజియం పద్ధతి అమల్లో ఉంది. కొలీజియం పద్ధతిని సక్రమంగా పనిచేయకుండా సుప్రీంకోర్టు జోక్యం చేసుకుని వ్యవహరిస్తున్నదన్న అభిప్రాయం కొంత ప్రభుత్వంలో ఉన్నది. కానీ కొలీజియం పద్ధతికి ముందు ఉన్న జ్యుడిషియల్ కమిషన్ను చక్కగా పనిచేయకుండానే సుప్రీంకోర్టు జోక్యం చేసుకుందన్న అభిప్రాయం వచ్చే విధంగా జస్టిస్ కిషన్ కౌల్ వ్యాఖ్యానించారు. కొలీజియం అధినేతగా ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ అనేక పారదర్శక పద్ధతులను ప్రవేశపెట్టిన మాట నిజమే. కానీ అంతకుముందు ప్రధాన న్యాయమూర్తులు అప్పటి కొలీజియాలు అంతే పారదర్శకంగా ఉన్నాయా అంటే అనేక సందేహాలు ఉన్నాయి. కొలీజియం సుప్రీంకోర్టు న్యాయమూర్తులను ఎంపిక చేసేటప్పుడు హైకోర్టు న్యాయమూర్తుల పేర్లను పరిశీలనలోకి తీసుకుంటుంది. వారికి ఎంపిక విధానాన్ని, తిరస్కరణ విధానాన్ని బహిరంగంగా వెల్లడించడం న్యాయ వ్యవస్థకు అంత మంచిది కాదన్న అభిప్రాయం ఉంది. కేసుల కేటాయింపులో లాయర్ల మాట ఎక్కువగా చెల్లుబాటు అయ్యే పరిస్థితి నుంచి జడ్జీల మాట ఎక్కువగా చెల్లుబాటు అయ్యే పరిస్థితికి మారాల్సి ఉందని చంద్రచూడ్ గారు చాలా స్పష్టంగా తాజాగా అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఆర్టికల్ 370 రద్దును సుప్రీంకోర్టు ఆమోదించడం, ఒకే లింగానికి చెందిన వివాహాలకు అనుమతి నిరాకరించడం వల్ల సుప్రీంకోర్టు ఇటీవలి కాలంలో తీవ్ర విమర్శలకు గురైంది. ఈ తీర్పుల విషయంలో తాము రాజ్యాంగాన్ని అనుసరించి వ్యవహరించామే తప్ప తమ వ్యక్తిగత ఇష్టాయిష్టాల మీద కాదని జస్టిస్ చంద్రచూడ్ వివరణ ఇచ్చుకోవాల్సి వచ్చింది. దీన్ని బట్టి సుప్రీంకోర్టుపై ఒత్తిడి ఏ స్థాయిలో ఉన్నదో అర్థం చేసుకోవచ్చు. అయోధ్య కేసులో తీర్పు రాసిన న్యాయమూర్తి ఎవరో వెల్లడించకూడదని 5 సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం ఏకగ్రీవంగా నిర్ణయించిందని కూడా చంద్రచూడ్ పీటీఐ వార్తా సంస్థకి ఇచ్చిన ఇంటర్వ్యూలో వ్యాఖ్యానించారు. 100 ఏళ్లకు పైబడి కొనసాగిన అయోధ్య వివాదంపై 2019 నవంబర్ 9 నాటి సుప్రీం సీజేఐ నేతృత్వంలో రాజ్యాంగ ధర్మాసనం తీర్పునిచ్చిన సంగతి తెలిసిందే. ఆ ధర్మాసనంలో ఉన్న జస్టిస్ చంద్రచూడ్ నాటి పరిణామాల గురించి కూడా తన ఇంటర్వ్యూలో వివరించారు. ఏదైనా తీర్పు వెలువరించే ముందు ధర్మాసనంలో సభ్యులంతా కలిసి చర్చించుకున్నట్టే అయోధ్య తీర్పుపై కూడా తాము చర్చించుకున్నామని, ఈ తీర్పు కోర్టు తీర్పుగానే ఉండాలని ఆయన వివరించారు. ఆ తీర్పు ఎవరు రాశారో బయటకు వెల్లడించకూడదని కూడా నిర్ణయించుకున్నట్లు చెప్పారు. అందుకే ఈ తీర్పునకు సంబంధించిన కర్తృత్వాన్ని ఏ ఒక్క న్యాయమూర్తికి ఆపాదించలేదన్నారు. సుదీర్ఘ సంఘర్షణతో కూడిన చరిత్ర ఉన్న ఈ కేసు విషయంలో విభిన్న దృక్కోణాలు ఉన్నట్లు గుర్తించి ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆయన చెప్పారు. అయోధ్యలో రామమందిర నిర్మాణానికి 5 సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చిన తీర్పు ఏ ఒక్కరి నిర్ణయం కాదని, అది ఏకగ్రీవంగా ఇచ్చినదని చంద్రచూడ్ తెలిపారు. 2019లో రంజన్ గొగోయ్ నేతృత్వంలో ధర్మాసనం ఈ తీర్పు ఇచ్చిన సంగతి తెలిసిందే. ఇందులో జస్టిస్ చంద్రచూడ్ కూడా సభ్యుడిగా ఉన్నారు. అయితే ఈ తీర్పు రాసిన న్యాయమూర్తి పేరును ప్రస్తావించలేదు. దీనిపై ఇంటర్వ్యూలో సీజేఐ స్పందించారు. తీర్పు ఇచ్చే ముందు 5 సభ్యులందరూ కూర్చుని చర్చించాం, ఏకగ్రీవంగా తీర్పు రాయాలని నిర్ణయించాం. అది కోర్టు తీర్పుగా ఉండాలని భావించాం, అంతేగాని ఏ ఒక్కరు రాసిన తీర్పుగా ఉండకూడదని అనుకున్నాం. తీర్పే కాదు, అందులోని పలు అంశాలు ఇచ్చిన వివరణల్లో కూడా ఏకగ్రీవ నిర్ణయమే తీసుకున్నామని జస్టిస్ చంద్రచూడ్ స్పష్టం చేశారు. అలాగే సుప్రీంకోర్టు విశ్వసనీయతను కాపాడాలంటే కేసులను ధర్మాసనాలకు కేటాయించే విషయంలో న్యాయవాదులు ప్రభావితం చేసేలా ఉండకూడదని జస్టిస్ చంద్రచూడ్ అభిప్రాయపడ్డారు. కొన్ని రాజకీయ కేసులు ఉద్దేశపూర్వకంగా ఫలానా ధర్మాసనాలకు వచ్చేలా పరిస్థితులు సృష్టిస్తున్నారన్న విమర్శలపై ఆయన స్పందించారు. ఈ విషయంలో నేను చాలా స్పష్టంగా ఉన్న విశ్వసనీయతను కాపాడాలంటే న్యాయవాదులు ప్రభావితం చేసి కేసులు ధర్మాసనాలకు వచ్చేలా ఉండకూడదు. సుప్రీంకోర్టు నిబంధనల ప్రకారమే కేసులు ధర్మాసనాలకు వచ్చేలా మేము చేస్తున్నట్టుగా చేయాలి. రోస్టర్ విధానం గురించి సుప్రీంకోర్టు వెబ్సైట్లో వివరాలున్నాయని ప్రధాన న్యాయమూర్తి సుప్రీంకోర్టు పనితీరును సమర్థించారు. అయోధ్యలో దివ్యమైన భవ్యమైన రామాలయ నిర్మాణానికి రామాలయ విగ్రహ ప్రాణప్రతిష్ఠ తరుణంలో సిజేఐ చంద్రచూడ్ గతాన్ని తవ్వటం కొంత ఆశ్చర్యాన్ని కలిగించక మానదు. అయోధ్య తీర్పు రచ్చబండ తీర్పు మాదిరిగా ఉన్నదన్న విమర్శలు కూడా ఆ రోజుల్లో వచ్చాయి. మోడీ ప్రభుత్వం 2014లో అధికారంలోకి వచ్చాక నేషనల్ జ్యుడిషియల్ అపాయింట్మెంట్స్ చట్టాన్ని తెచ్చారు. అయితే 2015 అక్టోబర్లో ఈ చట్టాన్ని సుప్రీంకోర్టు కొట్టివేసింది. ఆ చట్టం రాజ్యాంగ విరుద్ధమని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. కానీ అప్పటి నుంచి ఉపరాష్ట్రపతి నుంచి మాజీ జడ్జీల వరకు ఈ చట్టానికి ప్రాణప్రతిష్ఠ చేయాలని కోరుతూనే ఉన్నారు. అయితే ఈ విషయంపై కొలీజియం సభ్యులు, సుప్రీంకోర్టు న్యాయమూర్తులు కూడా చాలా పట్టుదలతో ఉండటం వల్ల ప్రభుత్వం సాహసం చేయటం లేదు.